దేవునికి స్తోత్రం. ఏదైనా అభిషక్తుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. కీర్తన గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఐదవ వచనం. ప్రియా అభిషక్తుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన సుందరమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి సంపూర్ణమైన కార్యం ప్రభు మీ పట్ల జరిగించునుగాక. దేవాదేవుడు మనల్ని అభిషేకించే అభిషక్తుడు ఆయన. ఆయన మన జీవితంలో జయము విజయం అనుగ్రహించగల గొప్ప దేవుడు. నూనెతో మన తల అంటిన మహిమాన్వితుడైన, మన గిన్నెని నిండి పొర్లింపగల గొప్ప దేవుడు ఆయన మాత్రమే. ప్రతి వారికి శత్రువులు కలరు. మనం శత్రువులను సృష్టించవలసిన పని లేదు, అవసరత కూడా లేదు. అసూయను బట్టి వారే శత్రువులుగా తయారైపోతారు. దేవుని బిడ్డలారా, నిష్కారణంగా మన మీద లేస్తారు. ఒక మనుషుని ఇంటి వారే అతనికి శత్రువులు అవుతారని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. బంధువుల మధ్యనే శత్రువులు, ఇరుగు పొరుగు వారి మధ్యనే శత్రువులు, ఉద్యోగం చేసే స్థలములోనే శత్రువులు. ఒకవేళ మీరు సింహ గృహలో దానియేలు ఉన్నట్లు శత్రువుల మధ్య ఉండవచ్చును. మిమ్మల్ని చీల్చివేసి నిర్మూలం చేయని ఉద్దేశించు శత్రువులు కూడా ఉండవచ్చు. నీ శత్రువు ఎదుట నేను నీకు భోజనము సిద్ధపరచుదును, నీ తలను నూనెతో అభిషేకించుచున్నానని మహిమాన్వితుడైన దేవదేవుడు తెలియపరుస్తున్నాడు. ఏ శత్రువు ఎదుట తలదించుకుని నడుచుచున్నారు, నిందలు మోయుచున్నారు, అల్పముగా భావించబడుచున్నారు, వారి ఎదుటనే దేవుడు మిమ్మల్ని హెచ్చించి బలపరిచి స్థిరపరిచి జయము గల గొప్ప దేవుడు. శత్రువులు విస్తరించినప్పుడు వారిని చూచి కలవరపడకండి. శత్రువులను చూచినప్పుడల్లా ప్రభు వైపు చూడండి. ఆయన మీకిచ్చు అభిషేకం వైపు చూడండి. ఆయన మీకు సంపూర్ణమైన కార్యాన్ని జరిగించగల గొప్ప దేవుడు. ఆనాడు అహరోను శిరసుపై కుమ్మరించబడిన అభిషేక తైలము మీ మీదను కుమ్మరించబడబోచున్నది. శత్రువుల ఎదుట దావీదు మీద కుమ్మరించబడిన అభిషేకపు నూనె మీ మీదను కుమ్మరించబడుచున్నది. పరిస్థితులను లక్ష్యపెట్టక వాటిని ప్రభు చేతికి అప్పగించండి దేవుని బిడ్డలారా. ఆయన మీ శత్రువులకు శత్రువుగా ఉండును. ఆయన మీ పక్షమున వ్యాజ్యమాడి యుద్ధం చేయగల గొప్ప దేవుడు, మనోహరుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు ఆయన. దావీదు రచించిన కీర్తనలన్నింటిలో ఇరవై మూడవ కీర్తన కిరీటం వలె కనబడుచున్నది మనకి. ఎంతో మధురమైన కీర్తన, ఆదరణ కలిగించు కీర్తన. కాపరేగు దావీదు తను ఒక గొర్రెల గొర్రెల కాపరిగా దేవుడు చేసినప్పుడు దేవాది దేవుడు తన శాశ్వత కృపను దావీదు మీద చూపాడు. కాపరేగు దావీదు తను ఒక గొర్రెగా చేసుకుని దేవుని కాపరిగా చూచి అనుభవం పూర్వకముగా వ్రాసిన బలమైన కీర్తన మాత్రమే కీర్తన ఇరవై మూడవ కీర్తన.
గొర్రెలకు విస్తారమైన శత్రువులు కలుగును. చిరుతపులి, ఎలుగుబంటి, తోడేలు వాటి మీదకి వచ్చినప్పుడు మంచి కాపరి చేతుల్లో దుడ్డు కర్ర వాటిని సంరక్షించెను. మధ్యాహ్నము ఎండ ప్రభావం బట్టి గొర్రెలు అల్లాడుచుండగా కాపరి వాటి తలపై నూనెను పోయుచున్నాడు. ఎండ చల్లారిన గొర్రెలు ఆదరణ పొందుచున్నవి, నూతన జీవమును పొందుచున్నవి. దేవుని బిడ్డలారా, ఆ నూనెను శరీరమంతా పూసినప్పుడు ముళ్ళతో చీల్చబడిన గాయములు మానిపోచున్నవి, పుండ్లకు స్వస్థత కలుగుచున్నది. ఆ నూనె రాసినప్పుడు శరీరంలో పురుగులు చచ్చి నేలను పడుచున్నవి. ఎంత గొప్ప విడుదల దేవుని బిడ్డలారా! నేను మంచి కాపరిని అని యేసు సెలవిస్తున్నాడు. మంచి కాపరి గాయములు కట్టువాడు, నూనె రాయుచున్న మహిమాస్వరూపుడు, ప్రేమతో కౌగిలించి సంరక్షించుకుంటున్న అద్వితీయ సత్యస్వరూపుడు. యేసు కన్నా వేరే మంచి కాపరి ఎవరున్నారు దేవుని బిడ్డలారా? యేసుక్రీస్తు మీద విశేషమైన అభిషేక తైలం ఉన్నది. ఆయనకు కొలత లేకుండా ఆత్మ అనుగ్రహించబడి ఉన్నది. దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించున్నందుయే దేవుడు ఆయనకు తోడైండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపడిన వారందరినీ స్వస్థపరిచి సంరక్షించగల గొప్ప దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తుకే అభిషేకం నూనె అవసరమైనది. ఇలా ఆ నూనె మనకెంతో అవసరం కదా దేవుని బిడ్డలారా. ఆ అభిషేకం నూనె మనందరికీ అవసరమే. నేడు ఆశీర్వాదాలతో దీవులతో మనం నింపబడాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపాకిరణాలు మీతో మాతో ఉండటానికి ప్రభుని ప్రార్థించండి. ప్రభు యొక్క కార్యాభివృద్ధి పొందండి. ప్రభు మీకు తోడైన గాక. ప్రార్థన. పరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు. మీరిచ్చిన వాగ్దాన్ని బట్టి మీకు వందనాలు. దేవదేవుడా, పరిశుద్ధాత్ముడా, పరమాత్ముడా, సంరక్షకుడా, సమానార్థవంతమైన ప్రతి మీ ఆత్మకార్యం మీ బిడ్డలను మా పట్ల జరిగించి మమ్మల్ని ఆశీర్వదించి దీవించి బలపరిచి జయ విజయ మాకందరికీ సకల సమృద్ధిగా దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.